వేగులను పంపించి ఈ జన సమూహాన్ని చూడండి, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాల, మన వరదరాజు గారిని తప్పకుండా గెలిపించాలని చెప్పేసి మీకందరికీ మనవి చేసుకుంటున్నా. తెలుగుదేశం కాబోయే ముఖ్యమంత్రి మన ప్రియమ నేత నారా chandrababu naidu తప్పకుండా ప్రతి కార్యకర్తకు ఇక న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu గారికి ఈ ప్రచార సందర్భంగా ప్రొద్దుటూరు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగా ప్రొద్దుటూరులో తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను నియమించిన దాంట్లో భాగంగా ఆయన ప్రచారానికి రావడం జరిగింది. కాబట్టి ఈ జన జగన్ ప్రభుత్వంలో విసిగి వేసారిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడిన మనమందరం కూడా ఈసారి chandrababu naidu నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన అనుభవం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధిని, విడిపోయిన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చేయాలనే దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయం తీసుకొని ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడ పనులన్నీ అక్కడే ఆగిపోయినాయి. ఎక్కడ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి చూస్తే విపరీతమైన లంచగొండితనం, గుట్కా మట్కా, దొంగ నోట్ల వ్యాపారము, ఎన్ని రకాల దోపిడీకి గురవుతున్నాం మనం. మట్కా గుట్కా, క్రికెట్ బెట్టింగు, పేకాట, ఇసుక మట్టి దందా, దొంగ నోట్లు, భూ కబ్జాలు, సీఎం రిలీఫ్లో కూడా అక్రమాలు చేసినారు. ఉద్యోగాలలో డబ్బులు తీసుకున్నాడు పది లక్షలు ఒక్కొక్కరికి. మరి జమ్మలమడుగు రోడ్డులోని క్రిస్టియన్ భూమిని అక్రమంగా ప్లాట్లు వేసి అమ్ముకుంటున్నాడు. దొంగ ఓట్లను ముద్రించి కర్ణాటకలో పట్టుబడినారు ఆయన వాళ్ళ మనుషులు. కాబట్టి ఇంత అక్రమాలకు గురైతుంది. మైలవరం కాలువను ఆక్రమించి ఆక్రమించిన భూమిలో ప్లాట్లు వేసి అమ్ముతున్నారు. మరి మున్సిపాలిటీలోని కాంట్రాక్ట్లన్నీ ఆయనే, పంచాయతీ రోడ్లు రోడ్లు కూడా డబ్బులు తీసుకుని అమ్ముకున్నారు. చెన్నకేశ్వర స్వామి భూమిని కూడా కబ్జా చేశాడు. మరి సింగిల్ రోడ్లో పంచాయతీల్లో కోట్లు సంపాదించినాడు. మార్కెట్ యార్డుల నిర్మాణంలో మరి కాయగూరల మార్కెట్ నిర్మాణంలో పది పది కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు. మార్కెట్ ఇక్కడే ఉంది, మీకు అందరికీ తెలుసు. మరి భూములు కొన్న వాళ్ళతో రిజిస్టర్ చేయించుకోవాలంటే రిజిస్టర్ ఎమ్మెల్యేని కలవాలి. ఎమ్మెల్యేకి పోయి కొన్ని లక్షల రూపాయలు సమాయించుకుంటే కానీ ఆయన రిజిస్టర్ చేసుకోమని ఆదేశాలు ఇస్తే కానీ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయరు. కానీ నేను మొన్నటి దినము ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన హంతకులను chandrababu naidu గారు దగ్గర పెట్టుకొని తిరుగుతున్నాడని ఒక దుర్మార్గమైన మాటలు మాట్లాడడం జరిగింది. చంద్ర వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని నువ్వు వెంటబడి పెట్టుకొని తిరుగుతూ ప్రొద్దుటూరు ప్రజలకు ప్రపంచానికంతా తెలిసిన విషయంలో కూడా నీతి తప్పి అబద్ధాలు చెప్తున్నావు. ఎవరు చంద్ర వివేకానందని చంపింది? ఎవరు ఎవరు చంపినారు? చంపిన వాళ్ళు ఎక్కడున్నారు? జైల్లో ఉన్నారు. జైల్లో ఉండబడినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా chandrababu naidu గారిని హంతకులు chandrababu naidu గారు వెంట పెట్టుకొని తిరుగుతున్నాడని దుర్మార్గమైన మాటలన్నీ మాట్లాడుతున్నాడు. కాబట్టి వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరని ప్రజలకందరికీ తెలుసు, జిల్లా వాసులకందరికీ తెలుసు. మరి మార్కెట్ యార్డు కొత్తగా నిర్మాణం చేస్తున్నాం. ఆ నిర్మాణం చేసే దాంట్లో పాత వాళ్ళందరికీ తప్పకుండా వారి స్థలాలు వారికే ఇచ్చేటట్లు చేస్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అన్ని రకాల ప్రొద్దుటూరు అభివృద్ధి జరగాలంటే మనం chandrababu naidu గారిని మనం గెలిపించుకోవాలా, ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలా. ఈ మాదిరిగా మీరు అన్ని అన్ని పరిస్థితుల్లో ఆలోచించి ఆయన మన ఎమ్మెల్యే గారు ఉంటే మనకు రక్షణ ఉండదు. భూములని ఆక్రమణ చేస్తున్నాడు, కబ్జాలు చేస్తున్నాడు, ప్రభుత్వ భూములన్నీ కూడా దోచుకుంటున్నాడు. ఈ మాదిరిగా ఎన్నో రకాల అక్రమాలు జరుగుతూ ఆయన ఆస్తి వెయ్యి కోట్ల రూపాయలకు పోయింది. ఆ వెయ్యి కోట్ల రూపాయలు ప్రజల డబ్బు, మన డబ్బు. ఆయన నూట యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన ఆస్తి నామినేషన్ వేసేటప్పుడు ఒక కోటి ముప్పై లక్షలని చెప్పినాడు. ఈ ఐదు సంవత్సరాల్లో నా ఆస్తి ఎంత నూట యాభై కోట్లకు తీసుకోమని అంటాడు. మరి నూట యాభై కోట్లు ఎక్కడొచ్చింది? ఆయన ఆస్తి పొద్దు వెయ్యి కోట్ల రూపాయలు. ప్రతి దాంట్లో డబ్బులు ఏంది పనిచేసేవాడు కాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ వేసుకొని దోచుకు తింటున్న మన మన రాచమల్లు శివ శివప్రసాద్ రెడ్డి గారికి అంతం పలకాల ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని అభ్యర్థించి chandrababu గారు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సార్ భూపేష్.